నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అని అంటే, ఒక వ్యక్తి అతని యొక్క స్నేహితుడికి అప్పిచ్చినాడు. అప్పు తీసుకున్న వ్యక్తి ప్రామిసరీ నోటు, ఒక చెక్కు ఇచ్చాడు. కొన్ని రోజుల తర్వాత అప్పిచ్చిన వ్యక్తి వడ్డీతో సహా చెల్లించమని అడగడం మొదలుపెట్టినాడు. అతను తిరిగి అప్పుని వడ్డీతో సహా చెల్లించటం లేదు, ఇతనికి ఇబ్బంది పెడుతున్నాడు. ఇప్పుడు అప్పు ఇచ్చిన వ్యక్తి ప్రామిసరీ నోటును ఒక కేసుగాను, చెక్ బౌన్స్ కేసును మరొక కేసుగాను ఫైల్ చేయడానికి అవకాశం ఉంటుందా? సో మిత్రులారా, ప్రామిసరీ నోటు యొక్క కాల పరిమితి 3 సంవత్సరాలు. ఏ డేటుతో ప్రామిసరీ నోటు రాసుకుంటామో ఆ రోజు నుంచి 3 సంవత్సరాల లోపు మనము మనీ రికవరీ సూటు అనే కేసు ఫైల్ చేయడానికి అవకాశం మనకు ఉంటుంది. ఇది కంప్లీట్ సివిల్ నేచర్ కలిగినటువంటి కేసు. ఈ ప్రామిసరీ నోటు ద్వారా మనము అతని పేరు మీద ఏవైనా ఆస్తులుంటే వాటిని అటాచ్ చేయమని అడిగే హక్కు మనకు ఉంటుంది. సో ఈ కేసుని సపరేట్గా ప్రామిసరీ నోటును ఆధారంగా చేసుకొని మనము సివిల్ కేసు ఫైల్ చేయవచ్చు. అదే అప్పు తీసుకున్న వ్యక్తి మనకు చెక్ ఇచ్చాడు కాబట్టి ఆ చెక్కుని ఆధారంగా చేసుకొని మనం బ్యాంకులో మన ఆ చెక్కుని ప్రజెంట్ చేసి ఒక రిటర్న్ మెమో తీసుకొని అతని మీద మనము చెక్ బౌన్స్ క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేసే హక్కుని కలిగి ఉంటాము.